Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. ఇయ్యలటి శక్తి కార్యక్రమంలో అంగన్వాడీలో ఆట పాట ఆహారం ఆదిలాబాద్ పట్టణంలోని భుక్తాపూర్ anganwadi కేంద్రం టీచర్ పుష్పాంజలి, ఆయమ్మ సుశీలమ్మతో ముచ్చట. వారితో ముచ్చట పెట్టింది బి సంధ్యాలీల. పల్లె పట్నం అని తేడా లేకుండా anganwadi కేంద్రాలలో పిల్లలు ఆరోగ్యపరంగా చాలా రకాల సౌకర్యాలను అందుకుంటున్నారు. టీచర్లు, ఆయమ్మలు వాళ్లకు సేవ చేస్తూ, ఆటలాడిస్తూ, పాటలు పాడిస్తూ పిల్లలతోటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ భుక్తాపూర్ అంగన్వాడీలో కూడా anganwadi టీచర్ పుష్పాంజలి, ఆయమ్మ సుశీల ఆధ్వర్యంలో ఇక్కడ anganwadi నడుస్తున్నది. రకరకాల కార్యక్రమాలు ఇక్కడ సంవత్సరం మొత్తం పిల్లలకు నిర్వహిస్తారు. పుట్టిన పసిపాప దగ్గర నుంచి 6 ఏళ్ల పాప వరకు ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలు వస్తూ ఉంటారు. మరి ఆ ఆటలు పాటల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. నా పేరు పుష్పాంజలి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు
ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుందండి ఇక్కడ.
ఇక్కడే?
20 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, నమస్కారం ఆయమ్మ.
నమస్తే మేడం.
మీ పేరు చెప్పండి.
సుశీల.
మీరే ఎప్పటి నుండి చేస్తున్నారు ఇక్కడ?
17 సంవత్సరాలు అయితే.
ఓకే, మీ దగ్గర ఎంతమంది పిల్లలు వస్తారు ఇక్కడ ఈ అంగన్వాడీకి? ఈ సంవత్సరం అయితే కొత్తగా ఏమన్నా ఆటలు వచ్చినాయా పిల్లలకు? కొత్త సదుపాయాలు ఏమన్నా వచ్చినాయా? ఏమేమి ఆటలు నేర్పిస్తూ ఉంటారు మీ anganwadi ద్వారా? పిల్లలు పోషకాహారం ఏమేమి అందుకుంటారు? అసలు ఎవరెవరు తల్లులు, గర్భిణీలు కానివ్వండి, బాలింతలు కానివ్వండి, ఎవరెవరు వస్తూ ఉంటారు?
గర్భిణీలు వస్తారు, 12 మంది గర్భిణీలు, బాలింతలు 9 మంది వస్తారు. డైలీగా టిఫిన్ తీసుకుపోతారు. డైలీ గుడ్డు, పాలు, అన్నం, పప్పు, కూరగాయలతో చేసింది తీసుకెళ్తారు. తర్వాత పిల్లలు వస్తారు.
ఖచ్చితంగా సేవలు అందుకుంటుండ్రా ఇక్కడే?
ఖచ్చితంగా సేవలు అందుకుంటున్నారు. తర్వాత పిల్లలు వస్తారు. పిల్లలు 25 మెంబర్స్ ఉన్నారు ఈ సంవత్సరం. పొద్దున వచ్చిన వెంటనే 9:10 నిమిషాలకు ప్రార్థన చేస్తాము. ప్రార్థన తర్వాత సంభాషణ, పిల్లలతోటి ఏం తిన్నారు ఏం లేదు మాట్లాడడము.
అంటే మాట్లాడడం సరదాగా,
తర్వాత మంచి అలవాట్లు నేర్పిస్తాము, గుడ్ మార్నింగ్ చెప్పడము, తర్వాత లైన్గా నిలబడడము, అన్నీ క్రమశిక్షణ నేర్పిస్తాము పిల్లలకి.
క్రమశిక్షణ నేర్పిస్తుంటారు.
తర్వాత పిల్లలతోటి ఆట పాటలతో విద్య నేర్పిస్తాము. ఒకరోజు ఆటలు, ఒకరోజు పాటలు నేర్పిస్తాము, కథలు, తర్వాత సృజనాత్మకత, పేపర్లతోటి ఇట్లా ఉండలు కట్టడము, కలర్స్ వేయడము.
క్రాఫ్ట్ వర్కింగ్ అన్నట్టు.
బుక్స్ వచ్చాయి ఈ సంవత్సరము.
ఏం బుక్స్ వచ్చినాయి పిల్లలకి?
ఎల్కేజీ యూకేజీ బుక్స్ వచ్చాయి. 3 నుంచి 4 వరకు ఒక రకం బుక్స్.
మరి ఎల్కేజీ యూకేజీ పిల్లలు అంటే స్కూల్కి వెళ్తారు కదా, మరి ఇక్కడ ఏం నేర్చుకుంటారు వాళ్ళు?
ఇప్పుడు 3 సంవత్సరాల లోపు ఉంటారు కదా, వాళ్ళకే ఫస్ట్ ప్రిపేర్ చేయడానికి స్కూల్కి వెళ్ళే అవలేబుల్గా కావాలని ముందస్తుగా వాళ్ళకి నేర్పియడానికి, అంటే 1 2 3లు, ABCDలు, అ ఐ ఈలు దిద్దడం కానీ నేర్పియడం కానీ, అక్షరాల పరిచయం కానీ ఇవన్నీ నేర్పిస్తాము బుక్స్లలో.
ఓకే, ముందస్తుగా సన్నద్ధం చేయడానికి
మళ్ళీ 4 నుంచి 5 లోపు కొంతమంది ఉంటే ఉన్నట్లయితే ఒక నలుగురు ముగ్గురు పిల్లలు ఆల్రెడీ ఉంటారు కదా, వాళ్ళకు కూడా నేర్పిస్తాము.
ఉంటారు.
వాళ్ళకు కూడా కలర్స్ వేయడము చేయడము నేర్పిస్తాము. ఆటలు పిల్లలకు, లోపల ఆటలు, బయట ఆటలు, running ఆడిపిస్తాము.
Indoor games,
ఇవి ఆటలు ఆడిపిస్తాము పిల్లలకి. పిల్లలు బాగానే ముందు వస్తారు, మంచిగానే అవగాహన ఉంది పిల్లలకి. బాగానే తల్లులు కూడా తీసుకొస్తారు. తల్లులకు కూడా చెప్తాం మేము, అమ్మ మీరు స్కూళ్ళల్లో ఇంత తొందరగా వేయకండి, 3 సంవత్సరాల లోపు వేస్తే వాళ్ళకి ఏం రాదమ్మా, ఉట్టి ఫీజులు కట్టడం వేస్ట్. ఈ మన అంగన్వాడీలో అయితే మేము నేర్పిస్తామమ్మా, కొంచెం వాళ్ళు ఆట పాటలతో చదువు నేర్పిస్తామమ్మా, పంపియండి, 4 ఇయర్స్ వరకు అయితే పంపియండి.
ఆటపాటలు అన్నీ నేర్పిస్తాం, చదువు నేర్పిస్తాం.
మా దగ్గర 0 నుంచి 6 ఇయర్స్ వరకు ఉంటారు పిల్లలు దాదాపు. ఇక ప్రెగ్నెన్సీ అయితేనేమో ఆమె 3 నెలల నమోదు చేసుకోవాలి మా దగ్గర.
ఓకే.
నమోదు చేసుకున్న తర్వాత మేము ఆన్లైన్ చేస్తాం సెల్లో. ఆన్లైన్ చేసిన తర్వాత 15 రోజుల తర్వాత ఆన్లైన్ అవుతుంది. అప్పుడు నెల రిజిస్ట్రేషన్ అయిపోతుంది.
అంటే రిజిస్టర్ అయిపోతుంది అన్నట్టు వాళ్ళ పేరు.
రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత నెలకి 30 గుడ్లు ప్రెగ్నెన్సీ వాళ్ళకి, డెలివరీ వాళ్ళకి కూడా అట్లాగే ఇస్తాము. 5 పాల ప్యాకెట్లు, లీటర్కి ఒక పాల ప్యాకెట్, మళ్ళీ పప్పు అన్నము ఇవి ఇస్తాము. ఇమ్యునేషన్ చేయిస్తాము, సిస్టర్కి ఇన్ఫామ్ చేస్తాము మా దగ్గరికి వచ్చిన తర్వాత. వాళ్ళ దగ్గర కూడా 2 టీటీస్ ఇప్పిస్తాము, 5 మంత్స్కి ఒకటి, 7 మంత్స్కి ఒకటి, డివార్మింగ్ ట్యాబ్లెట్ ఒకటి. ఇవి బాలెంతలకి. బాలెంత అయిన తర్వాత ఫస్ట్ బీసీజీ తీసుకున్నారా లేదా అని తెలుసుకుంటాము. తెలుసుకున్న తర్వాత ఏఎన్ఎంకి ఇన్ఫామ్ చేస్తాము. అవి చూసుకుంటాము, అవి ఇమ్యునేషన్ మొత్తం రాసుకుంటాము. ఏఎన్ఎం దగ్గరికి వెళ్ళి తీసుకొని రాసుకొని బుక్స్ రికార్డ్ చేసుకుంటాం.
ఓకే.
కౌమార దశ పిల్లలకి వాళ్ళ వయస్సు, ఏ వయసులో పెళ్లి చేసుకోవాలి, ఏ వయసు నుంచి ఏ వయసులో నీటుగా ఉండాలి, శుభ్రత పాటించాలి. కొంతమంది పిల్లలు పాటించరు, దాని గురించి చెప్తాము.
అవగాహన కల్పిస్తారు.
మళ్ళా బాల్య వివాహాల గురించి చెప్తాము. బాల్య వివాహాలు జరిపితే బాగుండదు, మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే డెలివరీ అనర్థాలన్నీ వస్తాయి అని ముందు జాగ్రత్తగా తెలియజేస్తాము కౌమార దశ పిల్లలకి.
అవును, వాటి వల్ల అనర్థాలన్నీ మీరు ముందు జాగ్రత్తగా తెలియజేస్తూ ఉంటారు. ఓకే.
వాళ్ళకు కూడా వాళ్ళు బరువు తక్కువగా ఉంటే పిల్లలు, వాళ్ళకు కూడా న్యూట్రిషన్ ఫుడ్ వస్తుంది ఇప్పుడు, వాళ్ళకు కూడా ఇస్తున్నారు, ట్రైబల్ ఏరియాలో ఇస్తున్నారు వాళ్ళకు కూడా.
ఓకే.
ఇక మన సిటీలోనైతే ఇవ్వరు, కానీ అక్కడ ఇస్తున్నారు.
ఆయమ్మ మీరు చెప్పండి మరి, ఇప్పుడు ఇక్కడ పొద్దున వంటలు, వాళ్ళ పౌష్టికాహారం ఏమేమి మీరు వండి పెడతారు? మీ ద్వారా మీ చేతి వంటలు ఏమేమి తింటూ ఉంటారు పిల్లలు?
నేను పొద్దున్న అంటే మేడం ఇండ్లు ఊడ్చేస్తా, మొత్తం నీట్గా చేస్తా. చేసిన తర్వాత పప్పు అన్నం శుభ్రం చేస్తాను.
anganwadi అంతా శుభ్రం చేస్తారు ఫస్ట్ మీరు రాగానే.
శుభ్రం చేసినాక మంచి నీళ్ళు పట్టుకొని అక్కడ పెట్టుకొని.
మరి మీకు ఇక్కడ నీళ్ళ సదుపాయం అవి ఇవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి మేడం, ఉన్నాయి. లేకున్నా కానీ బయటకెళ్ళి తెచ్చుకుంటా కానీ మంచిగా తెచ్చుకొని శుభ్రంగా ఉంచుతా.
శుభ్రంగా ఉంచుతారు.
మళ్ళీ పప్పు చేసుకుంటా, కూర చేసుకుంటా. దాంట్లో వాకుకూరలు వేసి వంకాయలు కానీ సొరకాయ కానీ ఏవన్నా ఒకటి వేసి చేస్తాను.
ఓకే. కూరగాయల వంట తయారు చేస్తారు మొత్తానికి.
అన్నం పప్పు చేస్తాను. చేసిన తర్వాత పిల్లలు వచ్చినాక పిల్లలతోటి కొద్దిసేపు ఆడుకుంటాం. ఆడుకున్న తర్వాత మర్రా అన్నం తినే ముందు నిలబెట్టి లైన్గా నిలబెట్టి చేతులు కడిగిచ్చుడు, మళ్ళీ తెచ్చి లైన్గా కూర్చోబెట్టుడు, కూర్చోబెట్టి వడ్డించిన తర్వాత వాళ్ళకి కల్పిస్తే వాళ్ళే తింటారు మంచిగా.
లైన్గా నిలబెట్టి ప్లేట్లలో
తినని పిల్లలకు కూడా తినిపించబడుతుంది.
అయితే ఎంతమంది పిల్లలు ఇక్కడ నీ చేతి వంట తింటున్నారు మరి? పౌష్టికాహారం నీ ద్వారా ఎంతమంది అందుకుంటున్నారు దాదాపుగా ప్రతి సంవత్సరం?
దాదాపుగా మేడం వస్తారు 15 మంది పిల్లల దాకానైతే వస్తారు. దాంట్లో ఒక్కొక్కరు ఇద్దరు ఒక్కొక్క రోజు వస్తారు, రారు. కానీ వాళ్ళు మాత్రం డైలీగా వస్తారు. గర్భిణీలు వస్తారు, బాక్సులు తీసుకెళ్తారు. కొంతమంది ఇక్కడ కూడా తింటారు.
ఆహారమే కాకుండా వాళ్ళకి చిరుతిళ్ళ లాంటివి రాగానే చిన్న చిన్న గిన్నెలలో వేసి ఇవ్వడము, అవి స్నాక్స్ టైప్లో ఏమి ఇస్తూ ఉంటారు మరి?
మురుకులు ఉంటాయి మేడం, మురుకులు అని ఉంటాయి. అవి కొన్ని కొన్ని పెడతాం. వచ్చిన తర్వాత గుడ్లు ఉడకబెట్టి కూడా పెడతాం.
అంటే పౌష్టిక ఆహారంతో తయారు చేసిన, అది చిరుధాన్యాలతో తయారు చేసిన పిండి కూడా అందిస్తున్నారు కదా అంగన్వాడీలో, మరి అది కూడా బాలామృతం అంటారు దాన్ని.
అవును, బాలామృతం ప్యాకెట్లు ఇస్తాం. ప్యాకెట్లు చిన్న పిల్లలకేమో ఇంటికి ఇస్తాం, పెద్దవాళ్ళకేమో లడ్డూలు చేసి పెడతాం.
ఇక్కడ ఆడుకోవడానికి వస్తే వాళ్ళకు కూడా చిన్న చిన్న గిన్నెలు.
లడ్డూలు చేసి ఇస్తాం. చిన్న చిన్న గిన్నెలలో అవి పెడతాం, అట్లా మురుకులు పెడతాం.
ఓకే.
ఇవి పిండి ఏమో బాలామృతం లడ్డూలు చేసి ఇస్తాం, తింటారు.
ఓకే. మరి ఇప్పుడు మీ చేతిలో చాలా మంది పిల్లలు పెరిగి ఉంటారు, పెద్దగా అయి ఉంటారు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మా అమ్మ మాకు ఇది చేసి పెట్టేది, అది చేసి పెట్టేది అని గుర్తు చేసుకుంటారా?
గుర్తు చేసుకుంటారు మేడం, వస్తారు వచ్చి మేము ఇప్పటికి కూడా మేము ఇక్కడనే అన్నం తింటామని కూడా అంటారు, అని తిని వెళ్తారు. అవును, ఖచ్చితంగా నాకు కావాలమ్మా ఇవాళ నీ చేతి వంట తినాలి అని.
రుచికరంగా ఏం చేసిస్తుంటారు పిల్లలకు మరి?
ఏంటిది మేడం, అదే చేస్తాము. ఇక పప్పు అన్నము ఆ కూరలు వేసి, సాంబార్ పప్పులా కానీ వంకాయలు కానీ టమాటాలు మెంతికూర అన్నీ రోజొక్క ఐటమ్ వేసుకుంటా చేస్తాం. కూరగాయలు కడిగి తరిగేసి పక్కకు పెట్టుకొని బియ్యం రేపటి కోసం ఇవాళ వేసుకొని, ఎందుకంటే ఏ చెప్పలేం మేడం, ఏకి చిన్నదా చిన్న ఇంటి లోపల వస్తే ఏం బాధ ఉండదు, ఇక్కడ వస్తే మమ్మల్ని చాలా ఇది చేస్తారు, ఇబ్బంది పెడతారు.
అవును, ఇబ్బంది పెడతారు కాబట్టి, ఎందుకంటే పిల్లల ఆరోగ్యం మీ చేతులలో ఉంది కదా.
ఆ పిల్లల ఆరోగ్యం కోసం మాకు కూడా అది ఇది ఉంటుంది, కానీ అట్లా అనుకోరు కదా మేడం. అందు విషయంగా చాలా జాగ్రత్తగా చేస్తాం మేము కూడా.
ఇప్పుడు టీచర్ లేని సమయంలో మీరు పిల్లల్ని ఒక టైంకి టీచరు వేరే విధి నిర్వహణలో ఉంటారు. వారు లేని టైంలో మీరు పిల్లల్ని ఎట్లా సంరక్షిస్తారు, ఎట్లా మీరు బాధ్యతలు నిర్వహిస్తారు మరి?
పిల్లల్ని వచ్చిన వెంటనే మేడం వాళ్ళని పక్కకు కూర్చోబెట్టుకొని అక్కడనే ఉంచుకొని వంట చేస్తాం. ఎందుకంటే పిల్లలకి ఏమన్నా అయిందంటే మా తర్వాత నా బాధ్యత ఉంటుంది.
అవునవును.
అందుకని పిల్లలు వచ్చినా కానీ పిల్లల్ని దగ్గరనే ఉంచుకొని వాళ్ళ దారనే పక్కకు ఉంచుకొని వంట చేస్తాం. అయిన తర్వాత వాటాలు ఆడిపిస్తా, టీచర్ రాకున్నా కానీ వాటాలు ఆడిపిస్తా. ఏబిసిడీలు నాకు వచ్చినంత వరకు అయితే చెప్తా, ఎక్కువ రాదు నాకు కానీ వచ్చినంత వరకు చెప్తా.
<laughs> చెప్తారు. రైమ్స్ పద్యాలు లాంటివి ఏమైనా చెప్తుంటారు, కథలు.
అవి చెప్తా మేడం, చెప్తా చెప్తా చెప్తా
అన్ని రైమ్స్ అన్నీ చెప్తా.
మీరు వాళ్ళు పాడి పాడి మీకు కూడా వచ్చినట్టున్నది కదా.
<laughs> వస్తాయి మేడం. ఇక ఆఖరికి చదువు రాకున్నా 1-2 పాటలు అయితే వస్తాయి, వాళ్ళకి నేర్పబడుతుంది.
వస్తాయి.
టీచర్ రాని రోజు మేము మేడం చచ్చినా కానీ చెప్పు అంటే చెప్పబడుతుంది కదా మాకు.
అంతే అంతే. చెప్పబడుతుంది. నేర్చుకోవాలి ఖచ్చితంగా మీరు కూడా.
నేర్చుకుంటాం మేడం, నేర్చుకుంటాం, చెప్తాం. మా పిల్లలు కూడా మేము చెప్పకున్నా ఇప్పుడు మా పిల్లలు చెప్పేటారు, కానీ చిన్నగా ఉన్న వాళ్ళు చెప్పరు, కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళు అయితే చెప్తారు.
అంతే అంతే. ఓకే.
చెప్తారు.
అయితే మేడం ఇప్పుడు చెప్పండి, గర్భిణీ స్త్రీలు కానీ ఇక్కడ ఎటువంటి సదుపాయాలను అందుకుంటున్నారు మరి మీ anganwadi ద్వారా?
గర్భిణీలు అయితేనేమో ఖచ్చితంగా మన అంగన్వాడీలో నమోదు చేసుకున్న వెంటనే ఒక నెల రోజుల లోపే ఆన్లైన్ చేసేస్తాము. ఆన్లైన్ చేసిన తర్వాత వాళ్ళకి చెప్తాము, అమ్మ మీరు రోజు వచ్చి సంతకం పెట్టాలి అమ్మ, రోజు ఇక్కడనే అన్నం తినాలమ్మ, మీరు ఇక్కడనే ఫుడ్ పెడతాం, మీరు మీకు ఆయమ్మ వండుతుంది పెడుతుంది డైలీ, పిల్లలు తిన్న తర్వాత మీరు రావాలమ్మ, వచ్చిన తర్వాత తిని వెళ్ళాలి, గుడ్డు అన్నం పప్పు కూరగాయలతో వండుతుంది పెడుతుంది, తిని వెళ్ళాలమ్మా, ఇంటికి బాక్స్ తీసుకెళ్ళొద్దమ్మా అని చెప్తాము.
చెప్తారు.
బాలింతలు అయితే నార్మల్ అయిన వాళ్ళైతే రావచ్చు ఇక్కడికి, సీజరింగ్ అయిన వాళ్ళైతే రారాదు కాబట్టి వాళ్ళకు చెప్పేస్తాం, బాక్స్ పంపిస్తాము.
బాక్స్ పంపించే.
అత్తలు ఎవరైనా రానివ్వండి, ఆడబిడ్డలు రానివ్వండి, కానీ సంతకం కోసం అయితే ఖచ్చితంగా రావాల్సిందేనమ్మా, సంతకం పెట్టాల్సిందే. చూస్తారు, స్ట్రిక్ట్గా చూస్తారు కదా. మేడం వచ్చినప్పుడు కూడా అటెండెన్స్ చూస్తుందమ్మా, రోజు రోజు అటెండెన్స్ కూడా కావాలి, ప్రీ స్కూల్ పిల్లలు కూడా రోజు రావాలి. ఆ నెలలో ఆ రెండో వారం సోమవారం అట్లా చూసి మొత్తం క్లీన్ చేయిస్తాము ఆయమ్మతోటి, స్కూల్ మొత్తము క్లీన్గా ఉండాలి అని క్లీన్ చేయిస్తాము.
ఓకే.
బాలామృతము ఇప్పుడు 7 మంత్స్ నుంచి 3 ఇయర్స్ లోపు వరకు బాలామృతం ఇస్తాము. వాళ్ళకి 2 కేజీల 500 గ్రాములు ఉంటుంది బాలామృతం. మళ్ళీ ఎగ్స్ 16, ప్రీ స్కూల్కేమో 30 ఎగ్స్, అన్నం పప్పు. బరువు తక్కువ ఉన్న పిల్లలకి బాలామృతం ప్లస్ వస్తుంది ఇప్పుడు కొత్తగా కొన్ని రోజుల నుండి వస్తుంది.
ఓకే.
అయితే అది బాలామృతం ప్లస్ నెలకు మ్యామ్లో ఉన్న వాళ్ళకైతే 4 ఇస్తాము. మ్యామ్ అంటే ఎల్లోలో ఉన్న వాళ్ళకి, మ్యామ్ అంటే
అంటే తక్కువ బరువుతో కూడి
తక్కువ బరువుతో ఉన్న వాళ్ళకి. సిబిఆర్లా అంటే మరీ సీరియస్గా ఆరెంజ్లో ఉన్న వాళ్ళకి, ఆరెంజ్లో ఉన్న వాళ్ళకి కూడా లోపం ఉన్న వాళ్ళకి 4 5 5 చొప్పున ఇస్తాం వాళ్ళకి, సివియర్లో ఉన్న వాళ్ళకి.
అంటే పౌష్టికాహార లోపం ఉన్నవాళ్ళు. ఓకే.
వీళ్ళకేమో 4 ఇస్తాము. అట్లాంటి బాలామృత ప్లస్ అవైలబుల్ చేసిండ్రు తక్కువ బరువు ఉన్న వాళ్ళకి. మళ్ళీ బడిలే తీసుకొచ్చి కూర్చోబెట్టి తినిపిస్తాం.
మరి జనాలు వస్తారంటారా? మీరు చెప్పగానే వస్తున్నారా ఇక్కడ?
వస్తారు, చెప్పగానే వస్తారు. మీ బాబు బరువు తక్కువ ఉన్నాడమ్మా, ప్రతి నెలలో వచ్చి వెయిట్ చేయించుకోవాలమ్మా అని చెప్తాము తల్లులకు కూడా, డెలివరీ వాళ్ళకి కానీ ప్రీ స్కూల్ తల్లులకు కానీ ప్రతి నెలలో బరువులు చూస్తాము. బరువు చూచి చెప్తాం వాళ్ళకి, ఇగో అమ్మ మీ బాబు ఈ బరువులో ఉన్నాడు, ఇంత హైట్ ఉంది, ఇప్పుడు ఈ మీ బాబు కొంచెం హైట్లో తక్కువ ఉన్నాడా వెయిట్లో తక్కువ ఉన్నాడా అన్నది వాళ్ళకి చెప్తాము. ఒక నెలలో మీటింగ్ పెట్టుకొని ప్రతి నెలలో మీటింగ్ పెట్టుకుంటాము, పెట్టుకొని చెప్తాం వాళ్ళకి. చెప్తే వాళ్ళు వస్తారు, వచ్చి ఫాలో అవుతారు.
ఫాలో అవుతారు వాళ్ళు.
ఏది మరి మేడం మీరు వచ్చింది అన్నారు కదా బాలామృతం ప్లస్, మా బాబు మరి తక్కువ బరువు ఉన్నాడు మేడం, సరిగ్గా అన్నం తింటలేడు అని అంటారు కదా. దాని గురించి మేము
అట్లా బరువు పెరిగిన వాళ్ళు ఎవరున్నారు మరి మీ anganwadi కేంద్రం ద్వారా?
అభిరామ్ అనేటి బాబు ఫస్ట్లో 8 kgs ఉండే, ఇప్పుడు 10 kgs అయిండు. మన anganwadi కి రోజు వస్తున్నాడు కాబట్టి మంచిగా అయిండు ఇప్పుడు.
ఓకే. ఆ బాలామృతం ప్లస్ తినడం వల్ల తన బరువు అనేది పెరిగింది.
తినడం వల్ల చక్కగా అన్నం తినిపించడం వల్ల కూడా డైలీ వస్తాడు ఆ బాబు, ఆబ్సెంట్ ఉండడు, ఖచ్చితంగా వస్తాడు, మంచిగా అయిండు.
ఆహార సమయము పిల్లలకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది మరి?
ఆహార సమయము 12:30 నుంచి 1 గంట వరకు పెట్టేస్తాం ఫుడ్.
వరకు.
పెట్టేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు 2 గంటల లోపు పడుకోబెడతాం. పడుకోబెట్టిన తర్వాత మళ్ళీ లేపి పిల్లలకు మళ్ళీ కొన్ని మురుకులు పెట్టేసి 3 గంటలకు అట్లా తర్వాత 3, 3:30కి బ్యాగ్ ఇచ్చేసి రెడీ చేసి ఇంటికి పంపించేస్తాం.
ఇంటికి పంపించేసి. <laughs> అయితే ఈ సంవత్సరము కొత్త ఆటలు వచ్చినాయి అన్నారు, కొత్త పుస్తకాలు వచ్చినాయి అన్నారు పిల్లలకు, మరి వాటి గురించి చెప్పు.
LKG UKG LKG UKG books వచ్చాయి. అందులో లెక్కలు ఉన్నాయి, 1 2 3 ఉన్నాయి. అందులో జతపరచడం ఉంటుంది. అంటే అట్లాంటి బొమ్మనే పక్కకు పెట్టేసి అట్లాంటి బొమ్మ ఎక్కడుంది అని చూపించండి, గుర్తుపట్టండి, చూపిస్తాం.
గుర్తుపట్టండి. ఆట పాటల ద్వారా చదువు విజ్ఞానం అన్నట్టు.
ఆట పాటల ద్వారా చదువు విజ్ఞానం నేర్పిస్తాము.
ఓకే.
అలా మళ్ళీ అక్షరాలు వాళ్ళకి చూపిస్తాము, కార్డ్స్లలో రాయించి ఆ కార్డ్స్ ఇట్లా చూపిస్తే ఇది ఏంటిది అని అంటే చెప్తారు వాళ్ళు ఏ అని. మళ్ళా ఎనిమల్స్ ఆ పేరు చెప్తారు, జంతువుల పేర్లు కూడా చెప్తారు చక్కగా.
జంతువుల పేర్లు.
ఇప్పుడు బాగానే పిల్లలు హుషారైనరు, నాలెడ్జ్ ఎక్కువైంది.
నాలెడ్జ్ ఎక్కువనే ఉంటుంది పిల్లలకు.
చెప్పకున్నా వాళ్ళే అంటారు, మేడం చెప్పరు పాట చెప్పరా, బుక్ ఉంది కదా చెప్పరు అని అంటారు.
<laughs>
మంచిగా పాటలు నేర్చుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు చక్కగా.
ఆ! మీ anganwadi కూడా మంచిగా శుభ్రంగా, అందంగా బానే ఉంది. పిల్లలు ఇక్కడికి వస్తారని అర్థమైపోతుంది. ఏ పిల్లలైనా ఇక్కడికి వచ్చి ఆటపాటలు నేర్చుకుంటున్నారు, విజ్ఞానాన్ని పొందుతున్నారు అన్నట్టు అనిపిస్తుంది. అయితే మీకు అంటే టీచర్లకు కానీ ఇటు ఆయమ్మలకు కానీ నెలలో ఏమైనా ప్రోగ్రామ్స్ అంటే అవగాహన కార్యక్రమాలు పిహెచ్సి ద్వారా అట్లా కల్పించడం జరుగుతుందా?
అవును, జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు జూలై నెలలో తల్లిపాల వారోత్సవాలు జరుపుతాము.
ఓకే.
సెప్టెంబర్ నెలలోనేమో పోషకాహార వారోత్సవాలు జరుపుతాము. తల్లిపాల వారోత్సవాలు జరిపినప్పుడేమో ప్రెగ్నెన్సీ వాళ్ళని, డెలివరీ వాళ్ళని పిలిపించి మీటింగ్ తీసుకుంటాము. తల్లిపాల వారోత్సవాల గురించి చెప్తాము, ముర్రుపాల గురించి.
ఓకే.
ఫస్ట్ కాన్పైతే వాళ్ళకి తెలియదు కదా, పుట్టిన అరగంటలోపే ముర్రుపాలు పట్టించాలని చెప్తాం కదా. మళ్ళా 9 నెలల వరకు విటమిన్స్ ఉంటాయి, ఏ ఇంజక్షన్ ఇప్పించే అవసరం ఉండదు. ముర్రుపాలు చాలా మంచివి, బలమైనవి.
బలమైనవి.
డెలివరీ అయిన వెంటనే పట్టించాలా, సిజరింగ్ అయినా కానీ పట్టించాలా, దగ్గరున్న వాళ్ళకి చెప్తాం.
ఇప్పుడు చాలామంది పిల్లలు ఇంట్లో మారం చేస్తారు, తినరు, తల్లులకు వినరు కూడా.
వినరు.
సో అలాంటి వాళ్లకు పౌష్టికాహారం లోపమే ఉంటుంది, బరువు తక్కువనే ఉంటారు వాళ్ళు.
అవును,
వాళ్ళకు మరి ఎటువంటి అసలు ఎట్లా వాళ్ళ సమస్యను ఎట్లా పరిష్కరిస్తారు?
వాళ్ళ ఈ మేడం ఇక్కడ ఏమవుతుందంటే పిల్లలు రాకపోతేనేమో పిల్లల తల్లులు వస్తారు కదా, ఒక్కొక్కసారి పిల్లలు రారు మేడం, తినరు మేడం అంటారు కదా.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళకి చెప్తాము, అమ్మ ఇక్కడ నలుగురు పిల్లలు ఉంటారు, ఆ పిల్లలతో పాటు మీ బాబు కూడా తింటాడమ్మా, మీరు తీసుకురండి, ప్రయత్నం చేస్తాము, ఎందుకు తినడు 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 అని అంటారు మీరు, మేము తినిపిస్తామమ్మ, మీరు తీసుకురండి, అలవాటు అవుతుంది అంటే ఇప్పుడు బాగానే తీసుకొస్తున్నారు పిల్లల్ని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎంత మారం చేసినా కానీ కొంచెం బెదిరిస్తాము, కొంచెం బుజ్జగిస్తాము తినడానికి పిల్లల కోసము.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
బుజ్జగిస్తే వినలేదనుకోండి బెదిరిస్తాము, వింటారు, తినేస్తారు.
హ్మ్. తింటారు.
అలాగా
అంటే ఇప్పుడు ఇంత శుభ్రంగా, ఇంత నీట్‌గా, ఇంత క్రమం తప్పకుండా మీ anganwadi నడుస్తుందంటే కారణం ఏమంటారు? మీ ఆయమ్మంటారా?
మాయమ్మ మాయమ్మనే
మీరు గూడా మీ పాత్ర.
anganwadi శుభ్రత ఉండాలంటే ఆయమ్మది టీచర్ది ఇద్దరిది కలిసి ఉంటేనే మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఏదన్నా ఆయమ్మ అటు మేడం ఇటు అంటే అది మంచిగా ఉండదు.
అవునా? ఆ!
కాబట్టే మా anganwadi ఇంత శుభ్రతగా నడుస్తుంది.
ఇంత ఐక్యతతోని మీరు పని చేసుకుంటారిక్కడ.
అది అలాగని చేసుకుంటాం. పిల్లలని తినరు తినరు అని ఇంటికాడ మా ఇది చేస్తారు, అల్లరి చేస్తారు, అసలే తినరు, సంకలేసుకొని తినిపిస్తామంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వస్తే పిల్లలు ఎట్లా తింటున్నారు మరి?
కూర్చొని తింటారు మంచిగా హాయిగా.
మంచిగా కూర్చొని తింటారు, కూర్చొని తింటారు.
ఎంత
వాళ్ళకు తినకపోతే కొద్దిగా ఏదో ప్రేమగా చెప్పి తినకపోతే కోపం చేసి అన్న తినిపిస్తాం. ఆ వాళ్ళ తల్లులు వచ్చి మళ్ళీ అంటారు కదా, అమ్మ ఇక్కడ ఇంత అన్నం తిన్నాడు మా బాబు, ఇంత పప్పు తిన్నాడు అని తిన్న తర్వాత ఇంత పెట్టుండ్రని పట్టుకొని పోతారు.
మరి
అదే మాకు అర్థమైతలేదు.
ఇప్పుడు ఇవన్నీ పోస్టర్స్ పెట్టిండ్రు గదా!
మ్యామ్లో అయితే మేడం,
మరి వీటికి సంబంధించి కొంచెం
మేడం ఇవి దేని గురించి అంటే పోస్టర్స్ మొత్తానికి ఫస్ట్ పోస్టర్ ఏమో బాబుది వేటు ఎంత ఉండాలి, బరువు ఎంత ఉండాలి, పుట్టినప్పుడు ఎంత ఉండాలి, తర్వాత ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలి అని అన్నది, జబ్బ కొలత ఎంత ఉండాలి, జబ్బ కొలత అంటే ఇది.
హ్మ్. హ్మ్. బరువెంతుండాలి? హ్మ్. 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 హుహు. ఓకే. ఓకే. హ్మ్.
మళ్ళీ ఈ బాబుది, ఇది పాపది, ఆడపిల్లలది ఒకటి.
హ్మ్.
పాప పుట్టినప్పుడు ఎంత వెయిట్ ఉండాలి, 3.5 కేజీల, 3 కేజీల, 3 కేజీలు ఉన్నదంటే 2.5 కేజీల నుంచి స్టార్టింగు, 2 కేజీల నర ఉన్నదంటే మంచి బరువు ఉన్నట్టు, హైట్ ఏమో 45 ఇంచెస్ ఉంటే మంచి హైట్ ఉన్నట్టు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అప్పటి నుంచి అంటే మీ బాబు ఎంత పెరుగుతున్నాడు, ఈ వయసుకి ఎంత వెయిట్ ఉండాలి, ఈ వయసుకు ఎంత హైట్ ఉండాలి అన్నది చెప్పగలుగుతాము.
హైట్ ఉండాలి.
ఇవి చేయించాము చార్ట్స్.
హ్మ్. ఓకే.
ఆటలు పాటలు పిల్లలకి పాటలు రైమ్స్, ఇప్పుడు తెలుగు పాటలు ఇంగ్లీష్ పాటలు ఉన్నాయి కదా, బాగానే వస్తున్నాయి, ఇప్పుడు బాగానే నేర్పిస్తున్నాము.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆటలు అయితే ఇక బుక్స్లల్లో నేర్పించడము, జతపరచడము, బొమ్మలు చూపించడము, బొమ్మలు చూయించి అవిటి పేరు అడగడము, పిల్లలు ఇట్లా ఖర్చు వేయడము, రౌండ్గా తిరగడము, రన్నింగు, రింగ రింగ రోజెస్ అవి ఆడతారు.
హ్మ్. హ్మ్. ఇండోర్ గేమ్స్ లాంటివి ఇప్పుడు వస్తువులతోటి ఆడతలేవు. హ్మ్. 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 <laughs> ఓకే.
తర్వాత చెమ్మ చెక్క ఆడతారు కదా, అదే ఆడతారు.
అవునవునవును. పాత ఆటలు కూడా ఆడిపిస్తారు మీరు.
పాత ఆటలు కూడా ఆడిపిస్తాం మేము. పాతయి కొత్తయి అన్నీ కొన్ని ఆటలు ఆడిపిస్తాం.
ఓకే.
పిల్లలు మంచిగానే ఆడుకుంటారు. ఆడకపోతే ఎక్సర్సైజ్ చేయిస్తాం. ఇంకా పిల్లలకు వ్యాయామం కూడా చేయిస్తాం.
వ్యాయామం కూడా చేయిస్తారు మీ అంగన్వాడీలో?
సంఖ్య మొత్తం ప్రీ స్కూల్ది 25 మెంబర్స్ ఉంది. అందులోకి వెళ్ళి 50 మెంబర్స్ అయితే ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
ఖచ్చితంగా వస్తారు.
బాలామృతం పిల్లలు అయితేనేమో 43 మంది ఉన్నారు చిన్నపిల్లలు.
ఓకే.
అంటే 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలు 43 మంది.
అంటే రాని వాళ్ళకు మీరు ఇంటి వరకు కూడా సేవ అందిస్తారు.
బాలామృతం ఇంటి వరకు ఇచ్చేస్తాం. అది ఇంటి వరకు ఇచ్చేది.
సదుపాయం ఉంది.
బాలామృతం పిల్లలకి బాలామృతం ఇచ్చేసి 16 గుడ్లు ఇస్తాము ప్రతి నెలల. ప్రతి నెలల ఒకసారి 8, తర్వాత 8, 2 సెట్లు వస్తాయి, 2 సార్లు వస్తాయి ఎగ్స్. 2 సార్లు పంచి పెడతాము వాళ్ళకి. గర్భిణీ వాళ్ళకి కూడా అట్లనే ఇస్తాము. ఒకసారి 15, మళ్ళీ 15 ఇస్తాం.
అంతే.
బాలింతలకు కూడా అంతే ఉంటుంది. 3 మంత్స్ పడుతుందిగా, చేసుకోండి మరి, ఆన్లైన్ చేయండి మేడం అని ఆధార్ కార్డ్స్ అవి తీసుకొచ్చి ఇస్తారు.
వాళ్ళు వచ్చి తెలియజేస్తారు మీకు.
వాళ్ళే తెలియజేస్తారు. వాళ్ళు
మీరు వెంటనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలు పెట్టేస్తారు.
అవును, మేము మొదలు పెట్టేస్తాం, రిజిస్ట్రేషన్ చేయించుకుంటాము. మళ్ళీ ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత డెలివరీ చేసుకోవాలి అందులోనే
అంటే మొత్తం బేబీ వచ్చేంత వరకు మీ సంరక్షణలో ఉంటాయి.
అనుకుంటా. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత కూడా మా సంరక్షణలోనే ఉంటారు.
అదే అదే.
అవును, 6 నెలలు 6 సంవత్సరాల బాబాయ్ దాకా కూడా మా దగ్గర దాదాపు
ఒకసారి స్టార్ట్ అయిందంటే దాదాపు 6 సంవత్సరాలు ఆధ్వర్యంలో ఉంటారు.
anganwadi ఆధ్వర్యంలోనే ఉంటాడు.
అవును.
మొన్న ఒక బాబుకి ఏమైందంటే, ఆ బాబు మహారాష్ట్రలో డెలివరీ అయింది. ఆమె ఆయనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితలేదు. ఎన్నిసార్లు వస్తుండు మేడం ఎట్లా చేయాలా ఎట్లా చేయాలంటే, మా దగ్గర ఒక బుక్ ఉంది మాదే, అయితే అందులో రిజిస్ట్రేషన్ చేసి అది రాయించి ఇచ్చిన అయిందంట అంటున్నాడు.
అవును. అంటే అంగన్వాడీది అంత వాల్యుబుల్ అన్నట్టు ఇక.
అబ్బా అంత వాల్యుబుల్గా ఉంది అన్నట్టు. డేట్ ఆఫ్ బర్త్, పేరు, నాది మొత్తం డీటెయిల్ రాసి ఇచ్చినైతే అయిపోయింది మేడం, చేయించాను మేడం నేను అని అన్నాడు.
<laughs>
సంతోషం బాబు, ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డాను కానీ నాకు కాలేదు మేడం, ఎన్నిసార్లు నేను మున్సిపాలిటీకి తిరిగి వచ్చాను కానీ కాలేదు.
అంటే జన్మ ధృవీకరణ పత్రం అన్నమాట.
జనని ధృవీకరణ పత్రము మా దగ్గర నుంచే అవుతుంది.
ఓకే.
ఎవరి దగ్గరదన్నా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అంగన్వాడికి వచ్చి తీసుకెళ్తారు.
ఓకే.
అట్లా ఖచ్చితంగా అవుతుంది అన్నట్టు.
ఓకే. ఓకే. చివరగా చెప్పండి టీచర్, ఈ స్కూల్లో అంటే ఈ సంవత్సరం కొత్తగా ఏమేం కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటున్నారు? ఏమేమి కొత్త కొత్తగా ఏం సదుపాయాలు వస్తున్నాయి? ఇటు పౌష్టికాహారం గురించి కానివ్వండి, పిల్లల ఆటపాటల విషయంలో కానివ్వండి, విజ్ఞానం విషయంలో, తల్లుల ఆరోగ్యం గురించి కానివ్వండి.
తల్లుల ఆరోగ్యం గురించి అయితే మేడం ఇంతకు ముందు అయితే ఏమీ రాకపోతుండే. ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇప్పుడు కిట్ వస్తుంది, న్యూట్రిషన్ కిట్ వస్తుంది. తర్వాత బాలింతలకు కూడా వస్తుంది. పిల్లలకైతే ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తుండే, సన్న బియ్యం ఇస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
అన్నం పప్పు సరుకులు కూడా మంచిగా ఇస్తున్నారు ఇప్పుడు. ఎగ్స్ కూడా బాగానే వస్తున్నాయి, మంచిగా ఉంటున్నాయి. పాలు కూడా చాలా మంచి ఇచ్చారట, మంచిగా ఉన్నాయి మేడం అని అంటున్నారు తీసుకుపోయే వాళ్ళు కూడా. ప్రెగ్నెన్సీ వాళ్ళు చాలా రుచికరంగా ఉన్నాయి మేడం పాలు, ఇవే పాలు ఇవ్వమని అని చెప్పండి అని అంటున్నారు. బర్రె పాల కంటే ఈ పాలు చాలా బాగున్నాయి, రుచికరంగా ఉన్నాయి మేడం, తాగడానికి కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఆటలైతే మేడం ఈ బుక్స్ ఇచ్చిండ్రు, అందులో ఇప్పుడు ఆటపాటలే నేర్పిస్తున్నాము. ఈ బుక్కులల్లా రాయించండి, మళ్ళీ కలర్స్ వేయించండి, అవే పిల్లలైతే అవే నేర్చుకుంటున్నారు.
ప్రస్తుతానికి.
ఏమంటున్నారంటే అంతకుముందు కేజీలో వేయకంటే ముందే అన్నీ వచ్చేస్తున్నాయి మేడం మీ అంగన్వాడీలో అంటున్నారు. ఎల్కేజీలో అన్నీ చెప్పేస్తున్నారు మేడం, మీరు మంచిగా చదువుకుంటున్నారు.
సంతోషం కదా మరి.
మా పిల్లలకు లేకపోతే ఏం రాకపోతుండే మేడం, మా పిల్లలు భయపడుతుండే బడికి రావాలంటే. మేము అదే అంటాము, అమ్మ మీరు అలవాటు చేస్తే వస్తారు, మళ్ళీ మీకు స్కూల్కి పంపడానికి కూడా భయపడరు పిల్లలు. అంగన్వాడికి వచ్చిన పిల్లలు నలుగురిలో మంచిగా ఆడుకుంటారు, నలుగురితో ఆడుకుంటేనే మంచిగా ఉంటారు.
అవును.
ఒక బాబు అస్సలు మాట్లాడడు, మాట్లాడకపో మేడం.
ఓకే.
ఆ బాబుని ఎక్కడి నుంచి టీచర్స్ కాలనీ నుంచి తీసుకొస్తుండే ఆమె. టీచర్స్ కాలనీ నుంచి తీసుకొచ్చి ఆట పాటలతో ఇప్పుడు చక్కగా అయింది, ఇప్పుడు స్కూల్కి వెళ్తుండంట.
ఆహాహా.
ఒక్క సంవత్సరం తీసుకొచ్చింది ఆమె, అంతే.
అవునా? అట్లా హుషారైన వాళ్ళు ఎందరో మీ అంగన్వాడీలో కదా.
ఎందరో. అవును,
ఇక్కడ ఆటలు ఆడి పాటలు పాడుకొని ఎంతో నాలెడ్జ్ని ఇది చేసుకొని అంటే మీ ద్వారా.
క్లాస్లో పాస్ అయ్యారు మా ద్వారా నేర్చుకున్న పాటలు ఆటలు ఫస్ట్ క్లాస్ వచ్చారు.
అంటే అందరికీ తొలి గురువు అమ్మ, ఆ తర్వాత anganwadi గురువు, తర్వాతి గురువు అన్నట్టుగా.
అది అంతే అంతే మేడం. Okay,
anganwadi teacher ద్వారా ఎంతో విద్య నేర్చుకొని వాళ్ళు చిన్న చిన్న ఆటలతోనే పాటలతోనే ఎంతో విజ్ఞానాన్ని నేర్చుకొని చాలా ముందుకెళ్ళిండ్రు పిల్లలు మీ ద్వారా, అంతేనా? ఓకే, చాలా విషయాలు మీ anganwadi విషయాలు, మీ ఆటపాటల విషయాలు, మీ చిన్నారుల ఆరోగ్యం గురించి, ఇక్కడికి వచ్చేటటువంటి సేవలు అందుకునేటటువంటి స్త్రీలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యం గురించి, ఆరోగ్య విషయాల గురించి, ఇక్కడ పొందే సేవల గురించి చాలా బాగా వివరించిండ్రు పుష్పాంజలి గారు. ధన్యవాదాలండి.
thank you madam.
ధన్యవాదాలు ఆయమ్మ. నువ్వు చేసేటటువంటి సేవ పిల్లలకు చాలా గొప్పది. ఎందుకంటే అమ్మ ఒక్కొక్క టైంలో తినిపించలేకపోతుంది. అంటే తినని పిల్లాడు కూడా ఇక్కడ వచ్చి నీ చేతి వంట తిని ఆరోగ్యాన్ని పొందుతుందంటే చాలా గొప్ప విషయం అది. నీ ద్వారా ఇంకా ఎంతో మంది పిల్లలు భోంచేసి వాళ్ళ ఆరోగ్యాన్ని పెంచుకొని బరువును పెరిగి ఎంతో ఆరోగ్యాన్ని పొందాలని మేము కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలమ్మా.
ఇంతవరకు అంగన్వాడీలో ఆట పాట ఆహారం ఆదిలాబాద్ పట్టణంలోని భుక్తాపూర్ anganwadi కేంద్రం టీచర్ పుష్పాంజలి ఆయమ్మ సుశీలమ్మతో ముచ్చట అది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.